వైఎస్ షర్మిల ఈరోజు ఇడుపులపాయలో రాజశేఖర రెడ్డి సమాధి దగ్గర నివాళులు అర్పించి రేపు విజయవాడలో ఏపీసీసీ అధ్యక్షురాలుగా పదవి బాధ్యతలు స్వీకరించడానికి సిద్ధమవుతున్నారు. సాధారణంగా దీనికి ఇంత పెద్ద లాంఛనాలు ఏమి ఉండవు, కానీ షర్మిల కానీ జగన్ వీళ్ళు ఏ పని చేయాలన్నా ఇడుపులపాయకి వెళ్ళటం, అక్కడ ఒక దాన్ని ఒక ఈవెంట్గా మార్చుకోవటం, వాళ్లకు గౌరవాన్ని ప్రకటించటం, ఇదంతా ఒక అలవాటుగా మారింది, ఒక రివాజు. దాన్ని షర్మిల పాటిస్తున్నారు. ఇదివరకు జగన్కు పరిమితమైనది ఎప్పుడైతే షర్మిల తనకంటూ ఒక ప్రత్యేకమైన రాజకీయ పాత్ర తీసుకున్నారో ఇంకా ఆమె కూడా కొనసాగిస్తున్నారు. ఇప్పుడు ఇంకా ఆంధ్రప్రదేశ్లోనే కాబట్టి మరింత సౌలభ్యం కూడా ఆమెకు ఏర్పడింది. విశేషం ఏమంటే ఈరోజు ఆమెతో పాటు కాంగ్రెస్ పాతకాపులు కేవీపీ రామచంద్రరావు, మాజీ అధ్యక్షుడు శైలజానాథ్, మాజీ అధ్యక్షుడు పిసిసి మాజీ అధ్యక్షుడు వీళ్ళంతా, రఘువీరారెడ్డి, తులసిరెడ్డి, ఆయన ఇప్పుడు ఇప్పటివరకు వర్కింగ్ ప్రెసిడెంట్. వాస్తవానికి నేనే ఒక పెద్ద ఇంటర్వ్యూ చేశాను, చాలా పాపులర్ అది యూట్యూబ్లో. వైఎస్ రాజారెడ్డి దగ్గర నుంచి జగన్ వరకు అందరూ కూడా వ్యతిరేకులే అని ప్రకటించిన తులసిరెడ్డి, ఇంకా చాలామంది కాంగ్రెస్ నాయకులు అందరూ అక్కడ ఉన్నారు. ముఖ్యంగా కేవీపీ రామచంద్రరావు ఉండటం అన్నది ప్రత్యేకం. ఎందుకంటే రాజశేఖర రెడ్డికి ఆత్మ అని, అలాగే జగన్ కూడా తిరుగుబాటు చేస్తూ లేదా అసంతృప్తిగా ఉన్న మొదటి దశలో కూడా జగన్తో ఉన్నారు. ఆ రోజుల్లో అడుగుతుండే వాళ్ళను, కేవీపీ చాణక్యుడు కదా, ఆయన వల్ల రాజశేఖర రెడ్డికి అంత అండ, ఇప్పుడు ఆయన లేక ఇప్పుడు జగన్ కూడా అలా ఉంటాడంటే చాణక్యుడు ఓకే, కానీ చంద్రగుప్తుడు ఉంటేనే చాణక్యుడు అని నేను చెప్తుండేవాడిని రెండు వేల పదకొండు పది పదకొండు ఆ ప్రాంతాల్లో. నిజంగానే కేవీపీ జగన్ దారులు కొద్ది రోజుల్లోనే కొద్ది మాసాల్లోనే వేరైపోయినాయి. ఒక్కసారి మటుకు ఆయన గాంధీ భవన్లో ఆయన ఆయన తీసుకోవడం నేను చూశాను. ఆ నిరసనలు వాటిని సర్ది చెప్పడానికి ప్రయత్నించారు, కానీ అది జరగలేదు. సరే, తర్వాత జగన్ సొంత పార్టీ పెట్టుకున్నారు, గెలిచారు, అదంతా ఒక కథ. ప్రమాణ స్వీకారానికి మటుకు కేవీపీ హాజరయ్యారు, కానీ అధికారికంగా జగన్ కానీ ఇంకోరు కానీ అక్కడ ఏమీ ఒక ప్రత్యేక ప్రాధాన్యత ఇచ్చినట్టు కనపడలేదు. షర్మిల పార్టీ పెట్టిన తర్వాత, వైఎస్ఆర్టీపీ తెలంగాణలో పెట్టిన తర్వాత రాజశేఖర రెడ్డి సంస్మరణ కార్యక్రమం ఒకటి జరిపినప్పుడు మటు కేవీపీ హాజరయ్యారు. కానీ నేనైతే ఎప్పుడు చెప్తూ వస్తున్నాను, ఆయన తప్పకుండా ఆయన ఆశీస్సులు ఉన్నాయి ఆమెకు. అలాగే ఇప్పుడు అధ్యక్షుడిగా ఉన్న గిడుగు రుద్రరాజు కూడా కేవీపీకి సంబంధించిన వ్యక్తే. ఆయన తొందరగా రాజీనామా కూడా చేశారు.
సులభంగా. కాబట్టి కేవీపీ ప్రభావం ఉండొచ్చు అని. అయితే వైసీపీలో లేదా రాజశేఖర రెడ్డితో, జగన్తో, షర్మిలతో కూడా పనిచేసిన వాళ్ళు చెప్పేది ఏంటంటే వాళ్ళు ఎవరి మాట వినరు. జగన్ ఎంతో షర్మిల కూడా అంతే, ఇంకా ఒక పిసరు ఎక్కువ. ఎందుకంటే ఈమెకి ఇంకా పార్టీ ప్రజలు అందరినీ కలుపుకుపోవడాలు లేకపోతే అవసరం, రాజకీయ అవసరం కూడా రాలేదు, ఇప్పటి నుంచి వస్తుంది. కాబట్టి ఆమె తను అనుకున్నదే చేస్తారని, కాకపోతే పెద్దల ఇది ఉండాలని చెప్పి ఆమె కోరుకుంటూ ఉండొచ్చు. వీళ్ళంతా ఇడుపులపాయలో ఉండటం అన్నది, వాళ్ళ ప్రజెన్స్ అనేది కాంగ్రెస్ను పునరుద్ధరణకు ఒక సంకేతం అనేది మొదటి మాట. రెండవది, వీళ్ళందరూ కూడా జగన్కు వ్యతిరేకంగా షర్మిలకు అండగా ఉండబోతున్నారు అనేది రెండో మాట. మూడోది, చంద్రబాబు నాయుడుతో వీళ్ళకు రకరకాల సంబంధాలు, అంటే ఒక్కొక్కరికి ఒక విధంగా, కొంతమంది పూర్తిగా వ్యతిరేకించే వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ దాదాపు తెలిసిన వాళ్ళే కదా నాకు. కొంతమంది తీవ్రంగా వ్యతిరేకిస్తారు, కొంతమంది అవసరార్థం కలుస్తారు, అనేక రకాలు ఉన్నారు. కానీ ఇక్కడ ముఖ్యమైనది మటుకు కాంగ్రెస్ వేదికను పునరుద్ధరించడానికి వీళ్ళందరూ షర్మిల ద్వారా ఒక ప్రయత్నం చేస్తారు, చేస్తాము అన్నది ఇడుపులపాయలో వాళ్ళు స్పష్టంగా ప్రకటించారు. కాకపోతే షర్మిలే మాట్లాడారు. ఆమె మటుకు రేపు మొదట అయితే చెప్పారు, ఆమె తర్వాత ప్రశ్నలకు జవాబులు ఇస్తారని, కానీ ఇవ్వలేదు. ఎవరేదో అడిగితే విసుక్కున్నారు, అక్కడ కొంచెం విముఖంగా ఉన్నారని అర్థమైంది. తర్వాత తులసిరెడ్డి దీన్ని అనౌన్స్మెంట్లు చేస్తూ వచ్చారు. ఆయన ఆయన సరే రేపు ఎలాగూ ప్రమాణ స్వీకారం చేస్తారు కదా, అక్కడే జవాబు చెప్తారు అని చెప్పారు. కాబట్టి షర్మిల యొక్క రాజకీయ వ్యాఖ్యానం, రాజకీయ అభిప్రాయాలు, కార్యాచరణ ప్రకటన అన్నది మటుకు అక్కడ జరగలేదు. మిగతావన్నీ కూడా జరిగాయి. ఒక జగన్కు అంటే జగన్కు అంటే ఆయన ఇప్పుడు ముఖ్యమంత్రి, ప్రభుత్వం, దాని విధానాలు, వీటికి దానికి జగన్ పద్ధతులు, రాజశేఖర రెడ్డి వారసత్వం అన్నప్పుడు ఇద్దరికీ ఉంటుంది కదా. కానీ ఇందులో ఆయన పద్ధతి బాగాలేదు కాబట్టి ఇప్పుడు మరొక వారసురాలుగా కుమార్తెను తీసుకొస్తున్న సమయంలో ఈ కాంగ్రెస్ పెద్దలు, మాజీలు అందరూ షర్మిలతో ఉన్నారు అన్న ఒక సంకేతం మటుకు అక్కడ స్పష్టంగా వచ్చింది. మరి వీళ్ళలో ఎవరికి స్థానికంగా ఎంత బలం ఉంటుంది, ఎవరు ఎంత ప్రభావం చూపిస్తారు, ఎవరు నిలబడతారు అన్నది ఎన్నికల్లో తేలాల్సిందే. కానీ రాజకీయ ముఖ చిత్రం అయితే కొంత మారుతుంది ఏపీది. అంటే ఒక షర్మిల మాత్రమే ఉంటారు అన్న పద్ధతిలో కాకుండా షర్మిల ప్లస్ రాజశేఖర రెడ్డికి సన్నిహితులైన ఒక తులసిరెడ్డిని మినహాయిస్తే వాళ్ళందరూ కూడా అక్కడ ఉండటం అన్నది బహుశా షర్మిల కూడా వాళ్ళందరినీ అకామిడేట్ చేయడం చూస్తాం మనం. వాళ్ళందరూ మాట్లాడే వరకు ఆమె ఉన్నారు, స్పందించారు, ఒక మైనారిటీ నాయకుడిని పార్టీలో చేర్చుకున్నారు. సో ఇవన్నీ అక్కడ జరిగాయి. కాబట్టి రంగం సిద్ధమైంది. షర్మిల కాంగ్రెస్ నాయకత్వం చేపట్టి రంగంలోకి దిగడానికి ఇప్పుడు భూమికి ఏర్పడిందని అయితే చాలా ఎక్కువ మంది గమనించలేదని అనుకుంటాను. ఆమె రాజకీయాలు ఎలా ఉండబోతున్నాయి, ఆమె అభిప్రాయాలు ఎలా ఉండబోతున్నాయి అన్నది ఆమె చెప్పేశారు. అంటే ఇప్పుడు రెండు మూడు సార్లు మీడియాతో మాట్లాడినా చాలా క్లుప్తంగా ఢిల్లీలో కానీ, కడపలో కానీ, హైదరాబాద్లో కానీ పరిమితంగానే ఉండింది, కానీ విజయవాడలో కానీ. కానీ నిజానికి ఒక ఇంగ్లీష్ పత్రికకు ఆమె తన అభిప్రాయాలు చాలా సూటిగానే చెప్పారు. ఎందుకో అది అంతగా ఇంకా ఫోకస్ అవ్వలేదు. షర్మిల రాజకీయ అభిప్రాయాలు ఎలా ఉండబోతున్నాయి, దాన్ని బట్టి ఆమె కార్యాచరణ ఎలా ఉంటుంది, దాన్ని బట్టి ప్రజల స్పందన ఎలా ఉంటుంది, ఆ స్పందన ప్రభావం ఎలా ఉంటుంది, దాన్ని మనం ఇప్పుడు మళ్ళీ మరొక దాంట్లో మాట్లాడదాం.